హాయ్ అండి, అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే నేను బతుకమ్మని స్టార్ట్ చేశాను. ఈ వీడియోలో మీకు బతుకమ్మని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టఫింగ్ కోసము ఇంటి దగ్గర ఉన్న చెట్లను తీసుకొచ్చి పెట్టామండి. ముందుగా వాటిని కట్ చేసి పెట్టుకోవాలి. చామంతి పూలు, ఇంకా తెల్లవి, గులాబీ పూలు, బంతి పూలు, ఇంకా తంగేడు పూలు, పట్టుకుచ్చు పూలు తీసుకొచ్చామండి బతుకమ్మ తయారు చేయడానికి. చూడండి ఈ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా ఇట్లా ప్లేట్ తీసుకొని దానిపైన ఇస్తరాకు ఉంటుంది కదండి, దాన్ని చుట్టూ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దాంట్లో అష్టదళ పద్మం వేసుకుంటున్నాను. మనం లక్ష్మీదేవి దగ్గర వేస్తాం కదా, ఆ ముగ్గుని పసుపుతోటి కుంకుమతోటి వేయాలి. ముందుగా ఇలా వేసిన తర్వాత దాంట్లో మధ్యలో కుంకుమ నింపుకోవాలి. దీని తర్వాత గుమ్మడి ఆకులు ఉంటాయి కదండి, గుమ్మడి ఆకులు తెంపుకొచ్చాను నేను. నాకు గుమ్మడి పూలు కూడా దొరికాయండి చుట్టుపక్కల. ఇలా ప్లేట్ పైన పరుచుకొని చుట్టూ దాన్ని సమానంగా కట్ చేసుకోవాలి ప్లేట్ పైన. చూడండి, చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేస్తేనే ముందు ఇలా బతుకమ్మ స్టార్ట్ చేయడానికి ముందు ఆకులు పెట్టే స్టార్ట్ చేస్తాము. దీని తర్వాత ఫస్ట్ తంగేడు పువ్వు తీసుకొని ఫస్ట్ బతుకమ్మకి తంగేడు పువ్వే అండి. తంగేడు పువ్వు లేని బతుకమ్మ స్టార్ట్ చేయరు అసలు. కనీసం పువ్వు దొరకని వాళ్ళు ఆకైనా పెడతారు అసలు. కంపల్సరీ తంగేడు పువ్వు ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటే స్టార్ట్ చేస్తారు. దాని తర్వాతనే ఇంకా ఏ పూలైనా పెడతారు. నాకు దొరికిన పూలతో నేను ఇలా చేశాను బతుకమ్మని. చూడండి ఫ్రెండ్స్, దీన్ని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను, ఎందుకంటే వీడియో లెంగ్త్ ఎక్కువైతుందని. ఏదైతే తంగేడు పువ్వు ఉందో అది మొత్తం గ్రీనరీగా వచ్చింది చూడండి. దాని తర్వాత బంతి పూలు పెట్టాను, తర్వాత చామంతి పూలు పెట్టాను, ఇంకా గులాబీ పూలు మధ్య మధ్యలో కుచ్చేసాను. ఆ తర్వాత పట్టుకుచ్చు పూలు కూడా పెట్టాను. చూడండి లాస్ట్కి బతుకమ్మ ఎలా రెడీ అయిందో. పెద్ద బతుకమ్మని నేను రెడీ చేస్తుంటే మా పాప చిన్న బతుకమ్మని రెడీ చేసింది చూడండి.
ఇంటి ముందు ఆడిన తర్వాత గుడి దగ్గరికి తీసుకెళ్ళి అందరితో కలిసి ఆడిపిస్తాము. చూడండి.